హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ విశ్వనాథ్ రాజంపేట. మా కువైట్ వాళ్ళు రెండు రోజులు అయితే ఎడారిలో ఉండడానికైతే బాడికి అయితే తీసుకున్నారు. కైమా కైమా అంటే చెప్పాలంటే గుడారం ఉంటాను ఆ మాదిరి అన్నమాట. అక్కడైతే రెండు రోజులు ఉండాలంట, రెండు పగులు రెండు నైట్లు. నన్నైతే సామాన్లు అయితే తీసుకురమ్మన్నారు ఆ రెండు రోజులు ఉండేదానికి. అంటే అన్నానికి సంబంధించిన వాటి కాకుండా మామూలుగా పై తిండి ఉంటుంది కదా, కాఫీలు టీలు టిఫిన్ తినే అట్లాంటివి అన్నమాట, వాళ్ళకి సంబంధించినవి. ఇప్పుడు అవన్నీ తీసుకోవడానికి వచ్చాను. ఈ రెండు రోజులకు నేను తీసుకున్న సామాన్లు ఎన్ని డబ్బులు అయినాయో చూడండి ఒకసారి, మీరే షాక్ అయిపోతారు వీళ్ళు పెట్టే ఖర్చు అయితే. వీళ్ళకు ఇంట్లో వచ్చేసి పెద్ద పెద్ద వీళ్ళకు ఇల్లులు కూడా పెద్ద ఇంద్రభవనాలు, పెద్ద పెద్ద కోటలు అయితే ఉంటాయి. ఒక్కొక్క కువైట్ ఇంట్లో అయితే ఇరవై రూములు, పది రూములు తక్కువ ఉండవు. ఎంత లేదన్నా మ్యాక్సిమం రెండు అంతస్తులు పైనే ఉంటుంది, ఒక అంతస్తు అనేది ఎవరికి ఉండదు. ఇట్లా ఉన్నా కూడా చలికాలం వచ్చిందంటే వీళ్ళు వచ్చేసి ఆ ఎడారిలో ఆ చలికి ఆ మట్టిలో ఆ ఇసుకలో ఇసుక గోలు తగులుతూ ఉంటే అక్కడ ఉండడానికైతే ఇష్టపడతారు చలికాలం మొత్తము. టెంట్లు మాదిరి గుడారాలు వేసి బాడిగలకి ఇస్తూ ఉంటారు, ఒక రోజు రెండు రోజులు అట్ట. ఇంకా వీళ్ళు ఎంత దూరం కావాలా దగ్గర కావాలని దాన్ని బట్టి వీళ్ళు బాడిగలు తీసుకుంటారు, బాడిగలు తీసుకుంటూ ఉంటారు అన్నమాట. ఆ టెంట్లు అనేది గుడారాలు. అక్కడ ఫ్యామిలీ పిలుచుకొని వీళ్ళ బంధువులను, చుట్టాలను లేదా ఫ్రెండ్స్ను అందరిని పిలిపించుకొని కలుస్తూ ఉంటారు. బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. టీలు కాఫీలు తాగుతా, వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఆన్లైన్ తెప్పించుకుంటా, అదొక సరదా అన్నమాట. పాటలు పెట్టుకోవడం, డ్యాన్సులు వేయడం, అంటే వాళ్ళు సంతోషంగా ఉంటారు. కానీ పనిచేసే వాళ్ళకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. బాగా చలి అయితే మామూలుగా పెట్టదు, గాలి కూడా వస్తూ ఉంటుంది, దుమ్ము కూడా లేస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే పని మనిషి నాకు ఏమేం కావాలన్నా మొత్తం అడిగితే మెసేజ్లు అయితే పెట్టింది, ఏమేం కావాలన్నా తినేదానికి పిల్లోళ్ళకి అందరికీ. పిల్లోళ్ళు మెయిన్, కోయేటోళ్ళు పెద్దోళ్ళు పెద్దగా తిని తిండి మీద ఇంట్రెస్ట్ పెట్టరు, కానీ పిల్లోళ్ళే. ఈ పిల్లోళ్ళకి ఇవన్నీ ఫస్ట్ ఇవి కుబ్బూస్ అనమాట మెయిన్. ఇవి ఇవి ఉంటేనే కోయేటోళ్ళు ఎడారిలో పని జరుగుతుంది వాళ్ళకు. ఇవి వచ్చి మూడు రకాలు తీసుకోవాలి నేను. మామూలుగా వచ్చేసి ఇది వచ్చేసి కొంచెము డైటింగ్ చేస్తారు కదా, ఆ రకమైన కుబ్బూస్ అన్నమాట. అంటే ఇట్లా రకాలు ఉంటాయి. మా సార్ వచ్చి ఒక రకం తింటాడు, మా మేడం ఒక రకము. పిల్లోళ్ళు అయితే వీటిలో వచ్చేసి చికెన్ ముక్కలు అన్నీ పెట్టుకొని తింటూ ఉంటారు. ఇంక మొత్తం నా పని మనిషి చెప్పినట్టు అన్నీ ఇంక నేను రోజు అలవాటుగా తీసుకుంటూ ఉంటాను కాబట్టి వాళ్ళకి ఏమేమి అవసరం అనేది మొత్తం నేను కూడా తీసుకుంటున్నాను. చపాతీలు అవి మా మేడం చెప్పే చపాతీలు అయితే లేవు, కానీ వేరే చపాతీలు అయితే ఉన్నాయి, అది తీసుకోలేదు. ఆమె వేరేటి ఎత్తుకోకపోతే ఒప్పుకోదు. నేను రోజు ఎత్తుకోబడి ఎత్తుకొని పోవాలా, అయితే ఇక్కడ లేవు ఇప్పుడు. ఇంకా జనవరి నెల వచ్చిందంటే స్కూళ్ళు కూడా సెలవులు ఇచ్చేస్తారు ఒక నెల. మంచి చలికాలము, మొత్తం ఫ్యామిలీలతో సహా పోతూ ఉంటారు అన్నమాట. కొందరైతే మనుషులను పెట్టుకుంటారు అదే పనిగా ఖైమాల దగ్గర పనిచేసేదానికి, పని మనుషులను, డ్రైవర్లను అవి. ఇక్కడైతే మా నేనైతే చికెన్ అన్ని మొత్తం తీసుకోవాలి ఇప్పుడు.
మా పని మనిషి మొత్తం ఆమె ఏమేమి చెప్పిందని తీసుకుంటేనే, మళ్ళీ లేకపోతే రెండోసారి ఏం పంపిస్తుంది ఎందుకని చెప్పి ఒకటి రెండు సార్లు మొత్తం అన్ని మెసేజ్లు చూసుకొని అయితే నేను తీసుకుంటున్నాను. ఇవి మార్నింగ్ తినేదానికి చికెను బతాదులు అవి. కువైటోళ్ళు ఎక్కువ చికెను మటన్ ఇలాంటివి తింటూ ఉంటారు. దేంట్లో అయినా సరే ఏవి ఏ తిండైనా తెచ్చుకునే వాళ్ళు దాంట్లో చికెను మటన్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి గమనించారా చూడండి, మనం స్కూల్ పోయేటప్పుడు అంగడిలో ఉంటా ఉన్నాయి కదా ఇవి, లెక్క మాదిర లోపల వచ్చేసి చాక్లెట్ క్రీమ్ మాదిరి ఉంటుంది. ఇవైతే నాకు గుర్తొచ్చినాయి. ఈ రూపాయి బిళ్ళల మాదిరి ఉంటాయన్నమాట. మనం స్కూల్ ఎలిమెంట్ స్కూల్ పోయేటప్పుడు ఉంటాయి. ఇవి వచ్చేసి దారం వస్తుంది, తిప్పుతా తింటా ఉన్నాము. ఇవన్నీ స్కూలు పోయేటప్పుడు ఇక్కడ కువైట్లో కూడా ఉన్నాయి ఇవి. ఇవన్నీ పిల్లలకు సంబంధించి అని తీసుకున్నాను. మా కువైట్ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అడుగుతారు. ఇంకా గుడ్లు ఆమ్లెట్ వేసుకునేదానికి మొత్తం. ఇవి వచ్చేసి రెండు సెట్లు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇవి కూడా ఉన్నాయి కౌజు పిట్టలు. ఈ కౌజు పిట్టలు అయితే చాలా చిన్నవి కానీ మరి ఏ ఎట్లా తింటారో మనకు తెలియదు. ఇవి ఆమ్లెట్ కూడా వేస్తారో మరి మనకైతే తెలియదు. కానీ మజ్జిగ మజ్జిగ పెద్దది తీసుకుంటే ఎందుకని చెప్పి చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే టెంపరవరీ కదా, రెండు రోజులే కదా అని. మొత్తం అన్నీ జీవనం అన్నీ మీడియం సైజే. మళ్ళీ మా సారుకు డబ్బు ఖర్చు లేకుండా ఎక్కువ తీసుకుంటే ఆయన అడగడు ఏం తీసుకున్నావు ఎంత అని అడగడు. నేనే పరిస్థితి బట్టి తీసుకుంటూ ఉంటాను, ఎక్కడ ఎన్ని రోజులు ఉంటారు ఏమి పరిస్థితి అని. ఇవి వచ్చేసి పాలు కాఫీ పెట్టుకునేదానికి. ఇవి మామూలుగా రెండు మూడు కర్టూలు తీసుకుంటా ఉన్నా, ఇప్పుడైతే ఒక కర్టూనే తీసుకుంటున్నా. ఇవి పాలల్లో చేసుకుని చాయ్లో కలుపుకుని తాగుతారు. ఇవి ఒక పది తీసుకున్నానంటే రెండు మూడు నేను తీసుకుంటా, నేను కూడా తాగాలి కదా. ఇవి వచ్చేసి మన పిల్లోళ్ళు తినేదానికి బొరుగులు మాదిరి ఉంటాయి. ఇవి కూడా పాలలో వేసుకొని పిల్ల చిన్న పిల్లోళ్ళు పది సంవత్సరాల వరకు ఉండే పిల్లోళ్ళు అయితే తినచ్చు. ఇవి కాఫీలో నలుచుకోవడానికి బిస్కెట్లు.
అవి వేయించుకునేది ప్యాకి లేకుండా డబ్బా తీసుకో మొక్కజొన్న. మొక్కజొన్న డబ్బా తీసుకో ప్యాకీ లేకుండా అంటాను. తీసుకున్నా సేమాలు సైజు పొడుగ్గా తీసుకున్నప్పుడు ఉంటాయి కదా.
లేదా తీసుకోవాలి.
ఇలా తీసుకుంటాను పొది అది పుదీనా.
సేమ్యాలు పాయసం చేసుకునేదానికి అది ఇవి మామూలుగా వాళ్ళు అరబీ ఫుడ్ చేసుకునేదానికి. ఇంకా క్లినిక్స్ ఖచ్చితంగా కావాలి. కువైట్లో మాత్రం క్లినిక్స్ లేనిదే ఎక్కడే ఒక రోజు కూడా గడచదనమాట. నేను మొత్తం సామాన్లు అన్నీ తీసుకుని ట్రోలీలు అయితే పెట్టేసిన. క్యాషియర్ కాడికైతే వెళ్ళాలి. ఎంత అమౌంట్ అవుతుందో, ఎంతైనా అమౌంట్ కానీ కార్డులో అయితే డబ్బు ఉంటుంది కాబట్టి తీసుకోవడమే. మెయిన్ సరుపు అయితే కావాలా, పని మనిషి సరుపు చెప్పింది. సరుపు అనేది ఇంకా ఆఫర్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆఫర్లోనే తీసుకొని పోతాను నేను. టైడ్ అయితే ఎప్పుడు తీసుకోమినా. ఇక్కడైతే ఉన్నది మామూలుగా ఐదు దినార్లు, నాలుగు దినార్లు ఏడు వందలు ఉండేది, అంటే మూడు వందలు మూడు దినార్లు అయితే ఉన్నది దాదాపు. మేలే ఆఫర్లు అంటే మేలే, డబ్బులు వస్తాయి కాబట్టి నేను ఇవే తీసుకుంటాను. పుదీనా కూడా కావాలంట. పుదీనా అంటే ఇవి ఛాయ్లో వేసుకొని లిప్టన్ ఛాయ్ వేసుకుంటారు, దాంట్లో మంచి స్మెల్ వస్తుంది ఛాయ్లో తాగేదానికి. రెండు కట్టలు అయితే తీసుకున్నా. కట్ట వచ్చి వంద రూపాయలు, వంద పిలిసాము కానీ రెండు కట్టలు తీసుకున్నా. క్యాషియర్ కాడికి అయితే వచ్చేసిన, ఇంకా మొత్తం అన్నీ పెట్టేసిన. ఇంకా చూసిన కదా అమౌంట్ ముప్పై ఏడు దినార్లు ఖచ్చితంగా బిల్లు వచ్చేసి కోవిడ్ డబ్బులు ఈ సామాన్లు నేను తీసుకునేటన్ని ముప్పై ఏడు దినార్లు అయితే అయినాయి. ఇవి రెండు రోజులు వీళ్ళు కోవిడ్ వాళ్ళు ఉండడానికి పెట్టిన ఖర్చు. అంటే మొత్తం టోటల్ ఖర్చు కాదు కాదు ఈ సామాన్లకు పెట్టిన ఖర్చు ముప్పై ఏడు అంటే దినారు వచ్చి రెండు వందల తొంభై రూపాయలు ఏమో ఉండాలి, తొంభై మూడు ఏమో నా లెక్క ప్రకారం అయితే. ఎంత అవుతుందో చూసుకోవాలి. నేనైతే బండి కాడికి వచ్చిన, మా సార్ బండి, నేను అప్పుడప్పుడు మా సార్ బండి అయితే వాడుతూ ఉంటాను. అంటే ఆయన మామూలుగా డ్యూటీ లేనప్పుడు ఖాళీగా ఉంటాడు కాబట్టి ఆ బండి నేను తీసుకుంటాను. ఇది భలే ఇష్టం నాకు మా సార్ బండి అంటే. వెనకైతే మా సార్ సామాన్లన్నీ ఉన్నాయి కాబట్టి ఉన్నాయి కాబట్టి నేను ముందైతే పెట్టేసిన మధ్యలో సామాన్లన్నీ. ఇంక ఇవి నేనైతే ఇక్కడ తీసుకుని పోవాలి. నన్ను అయితే రమ్మన్నారు కానీ అక్కడికి కైమాల కాడికి మా సార్ బండిలోనే ఉంటాయి. మా సార్ ఎత్తుకొని వాళ్ళ ఫ్యామిలీని తోడుకొని వెళ్ళిపోతాడు, పని మనిషిని తోడుకొని. నేను కేవలం ఎత్తుకొని వచ్చి పెట్టేది. మళ్ళీ వచ్చి లేదా కొన్ని అయితే ఇంటికాడనే దింపేస్తాను. ఇట్లా వాళ్ళు చూసుకొని మళ్ళీ ఏం కావాలో పెట్టుకొని పోతారు.